హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. సో ప్రజెంట్ కనుక చూసుకున్నట్లయితే నేను చెప్పానండి. సో ఈ ఎఫెక్ట్ తర్వాత కనుక తోటలన్నీ కనుక చూసుకున్నట్లయితే మొత్తం పండాకు సమస్యతో అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు రైతులైతే. సో చూడండి ఏ విధంగా ఎఫెక్ట్ అయిందో. సో చెప్పాను కదా, తుఫాను ఎఫెక్ట్ అయిన తర్వాత ఖచ్చితంగా పండాకు సమస్య వస్తుంది, మళ్ళీ తోటలు వెనక్కి వెళ్ళడం జరుగుతుంది, తోటలో ఎదుగుదల అనేది రాదు, కొమ్మకుళ్ళుడు సమస్య అనేది వస్తుందని చెప్పాను కదా. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఇప్పుడు ప్రజెంట్ తుఫాన్ తర్వాత ఏ తోటలను కన్నా చూసినా కానీ ప్రతి ఒక్క తోటలో మొత్తం కూడా పండాకు సమస్య. సో ఈ పండాకు సమస్య చేయబట్టి మనం ఎటువంటి గ్రోత్ మందులు కానీ ఏమైనా ఇగురు మందులు ఇచ్చినా కానీ వాటి మీద ఈ సమయంలో మనకు ఆ ప్రభావం అనేది చాలా తక్కువగా పనిచేయడం అనేది జరుగుతూ ఉంది. సో <clears throat> చూసుకోవచ్చు మీరు ఏ విధంగా పండాకు సమస్య వస్తూ ఉందో. సో ఈ తుఫాను ఎఫెక్ట్ తర్వాత సో అసలు చెప్పాలంటే ఒక్కొక్క తోటను అయితే చూడలేకపోతున్నాం. సో చాలా తీవ్రమైనటువంటి ఎఫెక్ట్ అయితే ఉంది ఇది. సో ప్రతి ఒక్క రైతు మీద పడింది. సో ప్రతి ఒక్క రైతులనైతే నష్టపరిచింది అయితే చెప్పుకోవచ్చు. సో దీనికి గాను ఈ విధంగా పండాకు సమస్య మీకు కనబడుతున్నట్లయితే మీరు రిడోమిల్ గోల్డ్ ప్లస్ ప్లాంటామైసన్ లేదా M forty M forty five plus plantamycin తక్కువలో కొట్టుకుందామంటే, కొంచెం పైకి వెళ్దాం అనుకుంటే మెరివాస్ డియో ప్లస్ ప్లాంటామైసన్ లేదా అసర్బో ప్లస్ ప్లాంటామైసన్, ఈ విధంగా ఈ కాంబినేషన్లో క్యాబ్రోటా ప్లస్ ప్లాంటామైసన్ ఈ కాంబినేషన్లో మీరు వాడుకున్నట్లయితే ఈ యొక్క పండాకు సమస్య నుంచి రిలీఫ్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా కొమ్మకుళ్ళుడు సమస్య నుంచి కూడా బయటపడేటువంటి అవకాశం ఉంటుందండి. సో పండాకు సమస్య అయితే చాలా తీవ్రంగా ఉంది. ఇది కేవలం తుఫాను వల్ల మాత్రం వచ్చినటువంటి ఎఫెక్ట్ మాత్రమే. సో భయపడాల్సిన అవసరం లేదు. కాకపోతే ఖచ్చితంగా రైతుకైతే పెట్టుబడి భారం ఇంకా పెరిగిందని అయితే చెప్పుకోవచ్చండి.